Vote for Ashok sir. Vote for Ashok sir. We support Ashok sir. We support Ashok sir. We support Ashok sir.
గెలిపించాలి, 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 గెలిపించాలి.
అశోక్ సార్నే గెలిపించాలి. అశోక్ సార్నే గెలిపించాలి. Vote for Ashok sir. Vote for Ashok sir. Vote for Ashok sir. We support Ashok sir. We support Ashok sir. We support Ashok sir. Hi, అందరికీ నమస్తే. మనం ఇప్పుడు రీజనల్ లైబ్రరీ వరంగల్ జిల్లాలో ఉన్నాం. రానున్న పట్టభద్రుల ఉప ఎన్నిక ఏదైతే ఖమ్మం, నల్గొండ, అదేవిధంగా వరంగల్ జిల్లాల పట్టభద్రుల ఎన్నికల్లో మనతో పాటు కొంతమంది పట్టభద్రులు ఇక్కడ ఉన్నారు. మరి వారి యొక్క అభిప్రాయం తెలుసుకుందాం. మరియు వారి యొక్క ప్రధాన ఓటు, ప్రాధాన్యత ఓటు, మొదటి ప్రాధాన్యత ఓటు ఎవరికి వేస్తారో తెలుసుకుందాం. హాయ్ అన్న, పేరేంటి?
చామన్.
అన్న, ఇప్పుడు ఎన్నిక వస్తుంది కదా, ఆ మీ ఫస్ట్ ఓటు మీ ప్రియారిటీ ఎవరికి ఇస్తున్నారన్న?
నిరుద్యోగుల తరపున ఎవరైతే పోరాడతారో వాళ్ళకి మా యొక్క మొదటి ప్రాధాన్యత ఒకటి అనేది ఉంటుందండి.
అయితే ఇప్పుడు బరిలో అశోక్ సార్, అలాగే తీన్మార్ మల్లన్న, ఆ బక్కా జడ్సన్ సార్, ఆ, కొన్ని రాజకీయ పార్టీలు కూడా కొంతమంది అభ్యర్థులను ఆ, పెట్టింది. సో మీరు మీ ప్రాధాన్యత ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
పార్టీ అని కాదు, ఎవరైతే మన నిరుద్యోగ అభ్యర్థుల కోసం పోరాడతారో వారికి మొదటి ప్రాధాన్యత ఉంటుంది.
ఓకే
వారు ఎవరైనా జడ్సన్ అయినా కావచ్చు, సార్ అయినా కావచ్చు. సార్ ఇప్పుడు మనకు ఆల్రెడీ చాలా ఫైట్ చేసిన కాబట్టి ఈసారి అయితే సార్కే కొంచెం ఫేవర్ ఉందామని చూస్తున్నాం.
ఓకే, thank you, thank you. మీరు చెప్పండి అన్న, ఏమన్నా ఇక్కడ ప్రధాన సమస్యలు ఏమున్నాయి? ఆ, అంటే ఇప్పుడు అశోక్ సారు బరిలో ఉన్నారు, నిరుద్యోగుల కోసం చాలా ఫైట్ చేశారు, వారి మీద మీ అభిప్రాయం ఏంటన్నా?
సారు ఉచితంగా యూట్యూబ్ ద్వారా క్లాసెస్ ఇస్తున్నాడండి, అది చాలా మంచిది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడున్న అభ్యర్థులందరికంటే ఈ సార్ మాత్రమే మంచి నాలెడ్జ్ ఉన్న పర్సన్. ఇతనైతేనే చట్టసభలో వెళ్తే మన అట్లాంటి నిరుద్యోగులకు కానీ అందరికీ ఉపయోగకరంగా ఉంటుందని నేను అనుకుంటున్నానండి. నా ఓటు మాత్రం ఖచ్చితంగా ఆలోచించి సార్కే వేయడానికి మరియు ఇతరులకు కూడా చెప్పడానికి నేను ఖచ్చితంగా ముందుంటానని తెలియజేస్తున్నాను.
ఆ, ఇది పరిస్థితి. రీజనల్ లైబ్రరీలో ఆ, దాదాపుగా అశోక్ సార్కి చాలా మద్దతు లభిస్తూ ఉంది. So thank you, thank you very much అన్న. గుడ్ ఈవినింగ్ అన్న అందరికీ. ఆ, నా పేరు చెర్రీ ప్రవీణ్ అన్న. మేము అశోక్ సార్ తరపున వచ్చినామన్న. మీ అందరూ తెలుసు, నల్గొండ జిల్లా, ఉమ్మడి నల్గొండ, అదేవిధంగా వరంగల్, ఖమ్మం, ఈ మూడు ఉమ్మడి జిల్లాలకు సంబంధించి ఉప ఎన్నిక రావడం జరిగింది, పట్టభద్రుల ఉప ఎన్నిక. ఈ ఉప ఎన్నికకు సంబంధించి మరి మనం ఎవరిని ఏ క్యాండిడేట్ని చూస్ చేస్తే బాగుంటుందనే ఆ వెతుకులాటలో Ashok sir the best person అనిపించాడు. ఎందుకంటే అశోక్ సార్ చేసిన పోరాటం మీ అందరూ తెలుసు అన్న. ఇక్కడ అశోక్ సార్ తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మ్యాక్సిమం అందరికీ తెలుసు. ఎందుకంటే అశోక్ సార్ నిరుద్యోగుల గొంతుగా ఈరోజు. అశోక్ సార్ అంటే నిరుద్యోగులకు కేర్ ఆఫ్ అడ్రస్. ఈరోజు ఏ చిన్న సమస్య వచ్చినా అశోక్ సార్ దృష్టికి తీసుకెళ్తే తన వంతుగా తన పాత్ర నిర్వర్తి నిర్వహిస్తూ ఉన్నాడు. మీ అందరికీ తెలుసు, గతంలో అంటే గత ప్రభుత్వంలో గ్రూప్కి సంబంధించిన ఎగ్జామ్ వాయిదాలో కానీ, అదేవిధంగా డిఎస్సిలో కానీ గురుకుల అభ్యర్థుల కోసం, అదేవిధంగా నలభై ఆరు జీవో కోసం కూడా చాలా ఫైట్ చేస్తూ ఉన్నాడు. మేమంతా ఆర్గనైజేషన్కి సంబంధించిన వ్యక్తులం కాదు, మేము స్టూడెంట్సే. మీకులాగానే మేము కూడా చదువుకున్నాం. నేను కూడా కానిస్టేబుల్ ఆస్పిరెంట్ అన్న. నాది పక్కనే ఉన్న మహబూబాబాద్ జిల్లా, నాకు నూట ఇరవై ఐదు మార్కులు వచ్చినాయి అన్న. అయినా నాకు జాబ్ రాలే. డెబ్బై ఎనభై మార్కులు వచ్చిన వాళ్ళకు జాబ్ వచ్చినాయని చెప్పి మేము గత ప్రభుత్వం పైన చాలా ఫైట్ చేసినాం. ఈ ప్రభుత్వం తెచ్చుకున్నాం మనం. అయినా కూడా ఈ ఈ జాబ్ వచ్చి అంటే ఈ గవర్నమెంట్ వచ్చి పది దాదాపుగా వంద అంటే వంద నూట ఇరవై రోజులు దాటుతా ఉన్నా కూడా ఎటువంటి అంటే ఎక్కడ వేసిన గొంగలు ఎక్కడే ఉంది, ఎటువంటి నిరుద్యోగ సమస్యలు తీరలేదు ఇప్పటివరకు. సో అశోక్ సార్ ఎనిమిదో తారీఖు రోజున నల్గొండ జిల్లాలో తన యొక్క నామినేషన్ పత్రాలను సమర్పించబోతున్నా. ఇటువంటి ప్రోగ్రామ్ని మనం విజయవంతం చేయాలి. ఎందుకంటే అశోక్ సార్ రాని పరిస్థితి ఉంది కాబట్టి ఆయన వంతుగా ఆయన టీమ్గా మేమందరం వచ్చినామన్న. మీ అందరికీ తెలుసు, రంగులు మార్చే వాళ్ళు వస్తారన్న ఇప్పుడు. అంటే ఊసరు వెళ్ళి రంగులు మార్చినట్టు మార్చి అన్న నా కోటేయండి, నేను అది చేసిన ఇది చేసిన అని చెప్తాడు. కానీ ఏ రోజు అంటే రోడ్డుపై వచ్చి కొట్లాడిండు అన్న తీన్మార్ మల్లన్న? ఏ రోజు వచ్చినా రోడ్డుపై కొట్లాడిండా? సరే, ఆయన ఆ ప్రభుత్వం పోవడానికి తన వంతు పాత్ర పోషించవచ్చు గాక, కానీ నిరుద్యోగుల కోసం నిలబడ్డా ఏ రోజైనా? కొన్ని పట్టభద్రుల కోసం ఏమైనా నిలబడ్డా? ఉద్యోగుల కోసం ఈరోజు త్రీ వన్ సెవెన్ జీవో కానీ జియో ఫార్టీ సిక్స్ కానీ రాష్ట్రంలో ఒక రగడ సృష్టిస్తూ ఉంది. ఏ రోజైనా మాట్లాడిన పాపన పోయిండా? మేము పోతే అంటే అన్న ఇది పరిస్థితి అని పోతే కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదన్న. మీరు వెళ్ళండి, మీ గ్రామంలో వెళ్ళి పనిచేయండి, ఈ ప్రభుత్వాన్ని ప్రారంభం అంటే అందరం నిప్పు కణికలై పనిచేసినాం. మనం లక్షలాది స్టడీ చైర్లు ఏకమైతే ఒక నియంత్రణ నింపినాం. మనం మన సత్తా ఏందో చూపించుకున్నాం గత ఎన్నికల్లో. ఆయన కూడా ఎక్కడ వేసిన గొంగలు అట్లనే ఉంది. కాబట్టి మీరందరూ ఆలోచించాలి. ఒక్క ఐదు నిమిషాలు మీరు సమయం కేటాయించి మీకు వస్తున్న అంటే అశోక్ సార్కి సంబంధించిన ఏమి వస్తే వాట్సాప్లలో కొంచెం షేర్లు చేయండి, మీకు సంబంధించిన ఫ్రెండ్స్కి చెప్పండి. స్టాలిన్ సినిమా చూసారు కదా అందరూ, అంటే అన్న ఒక ముగ్గురికి హెల్ప్ చేస్తాడు చిరంజీవి, దాని తర్వాతకి మరో ముగ్గురికి చెప్పమంటాడు. అదేవిధంగా మనం గ్రాడ్యుయేట్స్ ఒక ముగ్గురు చెప్పాలి, ఆ ముగ్గురు మరో ముగ్గురు, అది వేలవుతుంది, వేలు లక్షలై భారీ మెజార్టీతోటి మనం అశోక్ సార్ని గెలిపించుకుంటే నిజంగా నిరుద్యోగులు గెలిచినట్టే. అంటే ప్రజా గొంతుక, నిరుద్యోగుల గొంతుక మండలిలో వినిపిస్తాడన్న. దయచేసి మీరు అందరూ ఆలోచిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు అన్న.
అశోక్ సార్ అసలు ఎలాంటి వ్యక్తినంటే అతనికి ప్రతి ఒక్క అంశం మీద సంపూర్ణ అవగాహన ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి నేను చెప్తున్నా, చట్టసభలో వెళ్ళడానికి అతనికి వంద శాతం అర్హత ఉంది, మరి ఏ ఒక్కరికి లేదు. ఇంకా తీన్మార్ మల్లన్న అంటారా, అసలు అతనికి ఎలాంటి నాలెడ్జ్ లేదు. అంటే ఒక గ్రూప్ టూలో ఏం సిలబస్ ఉంటుంది, ఒక డిఎస్సిలో ఏం సిలబస్ ఉంటుంది, ఒక గ్రూప్ వన్ ఆస్పిరెంట్ అంటే ఏం చదవాలి, వాళ్ళకి ఏం సిలబస్ ఉంటుంది అనే ఎలాంటి అవగాహన లేని వ్యక్తి కాబట్టి ఇలాంటి వాళ్ళు చట్టసభకి అనర్హులు. కాబట్టి ఒకసారి ఒకసారి దయచేసి గమనించండి, అందరూ కూడా అశోక్ సార్కి మీరు సపోర్ట్ చేయాలి. ఈ రోజున ఎంతోమంది పేద విద్యార్థులు ఉంటారని చెప్పేసి ఒక రూపాయికే కోర్సు కూడా ఇస్తూ ఉన్నాడు. అంటే రాజకీయ నాయకులు కొంతమంది ఏం చేస్తారంటే డబ్బు పంచుతూ ఉంటారు ఓట్ల కోసం అని చెప్పేసి. సార్ మనకి ఈరోజు విద్య పంచుతున్నాడు, అది మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ రోజు మనకు అంటే ఎనిమిది తారీఖు నామినేషన్ వేయబోతున్నాడు, అందరు రావాలి. ఆ రోజు తెలంగాణ మూవ్మెంట్ అనే బుక్ ఉంటుంది కదా, ఆ పుస్తకం కూడా ప్రతి ఒక్క పట్టభద్రునికి ఇవ్వబోతున్నాడు. అందరూ రోజు మన సార్కి సపోర్ట్ చేయాలి. మరొక విషయం ఏం గమనించాలంటే ఎనిమిది తారీఖు మనకి ఇక్కడ ఆరు గంటల లోపే బస్సు ఉంటుందన్న. అందరూ కూడా రావాలి, ప్రతి ఒక్కరు వచ్చి సార్కి సపోర్ట్ చేయాలి. సార్ ఒకటే చెప్పిండు, నేను మళ్ళీ వస్తాను చెప్పండి మీరు. ఎవరు మీరు వెళ్ళగానే సార్ రాలేదని చెప్పేసి వాళ్ళు అనుకుంటారు. నామినేషన్ వేసిన తర్వాత మళ్ళీ మీ అందరిని తీసుకొని మళ్ళీ వస్తానని ఇక్కడ సార్ చెప్పిండు. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా రావాలి, సార్కి సపోర్ట్ చేయాలి. ఎందుకనంటే మన వరంగల్ జిల్లాలో కానీ మన హన్మకొండ అంటే ఇప్పుడు వరంగల్, ఖమ్మము ఇదంతా మన సౌత్ తెలంగాణ, నార్త్ తెలంగాణ అని చెప్పేసి రెండు భాగాలు విడగొట్టారు. హైదరాబాద్కి మనకి అసలు నాన్ లోకల్ అని చెప్పేసి చెప్పేసి మన సంబంధం లేకుండా చేశారు ఈ ప్రభుత్వం, అంటే విడగొట్టారు. రేపటి రోజున ఏ పెద్ద మనకు భారీ ఎత్తున నోటిఫికేషన్ వచ్చినా కూడా అధిక పోస్టులు మొత్తం హైదరాబాద్కి వెళ్ళిపోతున్నాయి. అక్కడ పట్టణీకరణ ఉందని చెప్పేసి population two thousand eleven census population తీసుకొని చేస్తున్నారు. మనకు మనకు రాష్ట్రం ఏర్పడ్డది రెండు వేల పద్నాలుగులో. సో కాబట్టి మనకు ఆ జనాభా లెక్కలు కరెక్ట్ కాదు కాబట్టి చాలా అన్యాయం జరిగింది. ముందు ముందు కూడా హైదరాబాద్ని మళ్ళీ మన దాంట్లో కలుపుకోవాలి, అన్ని అవకాశాలు మనకు ఉండాలి. అది మాతృభూమి లాంటి హైదరాబాద్ కాబట్టి ఆ రాజధానిలో మన అందరికీ హక్కు ఉండాలని చెప్పేసి కొట్లాడే వ్యక్తి అశోక్ సార్ మాత్రమే. కాబట్టి ముందు ముందుగా చాలా అరాచకాలు జరుగుతాయి. కాబట్టి చట్టసభలో మనం అలాంటి వ్యక్తిని పంపడం మన బాధ్యత. కాబట్టి మన ఓటును ఒక ఆయుధంగా మార్చి యుద్ధానికి అంటే యుద్ధానికి ఎవరైతే అర్హులు ఉంటారో వానికి మన ఆయుధం ఇవ్వాలి ఇవ్వాలి. కాబట్టి అశోక్ సార్ ప్రతి ఒక్క విషయంలో చాలా మంచి సంపూర్ణ అవగాహన ఉన్న వ్యక్తి కాబట్టి దయచేసి మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, అందరూ కూడా సార్కి మన మొదటి ప్రాధాన్యత ఓటిచ్చి మనం గెలిపించేటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.